సో రాష్ట్రంలో మనం అందరూ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎట్టకేలకు చంద్రబాబు గారు పేదలను అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. పేదలందరికీ కూడా 15 లక్షలు సంబంధించి బంగారు కుటుంబాలను అయితే సెలెక్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేసింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈయన ఏం చెప్తున్నారంటే పేదలకు సాయం అందించేందుకు ప్రత్యేక ప్రణాళిక అయితే రూపొందిస్తున్నాం. 2029 నాటికి పేదరికం లేని సమాజ నిర్మాణమే లక్ష్యంగా చేస్తున్నాం అని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. త్వరలో నిరుద్యోగ భృతి అయితే రాబోతుందని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా 15 లక్షల కుటుంబాలకు సంబంధించి సో బంగారు కుటుంబాలను అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఈ 15 లక్షల కుటుంబాలకు ఆర్థిక సాయం ఏ విధంగా చేయాలి అనే దానికి సంబంధించి ప్రణాళిక అయితే వేయబోతూ ఉన్నారు. దాంతోపాటు త్వరలో నిరుద్యోగ భృతి ద్వారా నిరుద్యోగులందరికీ కూడా నెలకు 3000 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మీరైతే చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనకైతే ఉందన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక్కొక్కరికి కూడా దాదాపు ఖాతాలో ఎంత డబ్బులు వేస్తారనేది మనకి ఇంకా తెలియదు. కానీ మొత్తం మీద ఈ కుటుంబాలన్నిటికీ కూడా ఈ 15 లక్షల కుటుంబాలన్నిటికీ కూడా ఆర్థిక సాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక అయితే స్టార్ట్ చేసింది. అయితే దీనికి సంబంధించి కొత్త వెబ్ పోర్టల్ అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ వెబ్ పోర్టల్లో మనకు సంబంధించి ఏదైతే డీటెయిల్స్ వారు చెప్తారో మనం డీటెయిల్స్ ఎంటర్ చేసుకుంటే అందులోని నిజంగా మనకి ఆ పేదరికానికి అర్హత ఉన్నట్లయితే ఆర్థిక సాయం అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఆ వెబ్సైట్లో మనం ఎంటర్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ అనేది తొందరలోనే రావడానికి అయితే వీళ్ళు మార్గదర్శక అంటే ఏదైతే యాక్షన్ ప్లాన్ అయితే ఉందో దాన్ని అయితే సరి చేసుకుంటున్నారన్నమాట. తొందరలోనే వెబ్ పోర్టల్ అయితే వస్తుంది. వెబ్ పోర్టల్ వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను. సో ఎవరికి ఆర్థిక సాయం చేయబోతున్నారు, ఎవరికి చేయట్లేదు ఏంటనేది అప్పుడైతే మనకు తెలుస్తుంది. సో ఒక లైక్ చేయండి, అలాగే ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.